హాయ్, నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు జగన్ 2.0 అంటే ఏంటో చూపిస్తా అంటున్నారు. కానీ కూటమి అరాచకాలు అంతకంతకు పెరుగుతూ పోతున్నాయి. పట్టపగలే హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, కిడ్నాప్లు చేస్తున్నారు. వైసీపీ ఎంపీలపై, ఎమ్మెల్యేలపై, ఎమ్మెల్సీలపై, కార్పొరేటర్లపై, కౌన్సిలర్లపై, రాష్ట్ర స్థాయి నాయకులపై కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, హెరాస్మెంట్ చేస్తున్నారు, ఆర్థికంగా నష్టపరుస్తున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. మొన్న తిరుపతిలో పట్టపగలే పోలీసుల ముందే కార్పొరేటర్లను, కౌన్సిలర్లను కిడ్నాప్ చేశారు. వారిపై భౌతిక దాడులు చేశారు. వారి కుటుంబ సభ్యులను కూడా బెదిరిస్తున్నారు, అసభ్యకరంగా తిడుతున్నారు. భౌతిక దాడులకు గురైన వారిపైనే అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీసులు అందుకు సహకరిస్తున్నారు. న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకుంది, చచ్చిపోయింది, సత్యయుగంలో ఉన్నట్లు ఫీల్ అవుతుంది. పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని నడిరోడ్డుపై ఉరితీస్తున్నారు. కూటమిలోని సామాన్య కార్యకర్త దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి లీడర్ వరకు రౌడీల్లా ప్రవర్తిస్తున్నారు. పచ్చబిల్లలు తగిలించుకొని రోడ్లపై స్వైర విహారం చేస్తున్నారు. మమ్మల్ని అడ్డుకునేవాడు ఎవడూ లేడు అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. వైసీపీ ఎంపీలపైన, ఎమ్మెల్యేలపైన, ఎమ్మెల్సీలపైన, కార్పొరేట్లపైన, కౌన్సిలర్లపైన అక్రమ ఆస్తులు కూడబెట్టుకున్నారు అంటూ వారిపై నిందలు వేసి వారిపై అక్రమ కేసులు పెడుతున్నారు, ఇబ్బందులు పాలు చేస్తున్నారు. అటువంటప్పుడు సామాన్య కార్యకర్త పరిస్థితి ఏమిటి? 40% మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడుస్తున్నారు. వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే భరోసా ఏమిటి? పార్టీని రోజు రోజుకు కబలిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2.0, 3.0 అంటూ వార్నింగ్లు ఇచ్చి వదిలేస్తున్నారు. న్యాయ వ్యవస్థ కూటమి పక్షాన ఉంది, ఈసీ కూటమి పక్షాన ఉంది, పోలీసు వ్యవస్థ కూటమి పక్షాన ఉంది. పోలీసు వ్యవస్థ కూటమికి దాసోహం ఉంటుంది. కూటమి నాయకులకు దేశంలోని పెద్ద పెద్ద లాయర్లను కొనగల ఆర్థిక ఘనం ఉంది. అటువంటి కూటమిని ఎలా ఎదుర్కొంటారు? ప్రతి ఒక్క కూటమి నాయకుడు జగన్ అనే వ్యక్తిని భౌతికంగా లేకుండా చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు. బహిరంగంగానే మాట్లాడుతున్నారు. జగన్ అనేవాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అంటూ మాట్లాడుతున్నారు. అధికారం వారి చేతిలో ఉంది, వారిని ఎలా ఎదుర్కొంటారు? ఇప్పుడు జగన్ గారి ఇంటి పక్కన ఫైర్ యాక్సిడెంట్ జరగడం ఒకటి. ఇటువంటి వాటిని చూస్తూ ఉంటే జగన్ గారిని భౌతికంగా లేకుండా చేయాలనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు అనేది అర్థమవుతుంది. 2029 ఎన్నికల్లో కానీ ముందుగానే జమిలీ ఎన్నికలు జరిగినట్లయితే 2024 ఎన్నికల్లో ఎలా అయితే అధికారంలో లేనప్పటికీ ఈసీని మేనేజ్ చేశారు, పోలీసు వ్యవస్థను మేనేజ్ చేశారు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేశారు, ఈవీఎంలను రిగ్గింగ్ చేశారు, ట్యాంపరింగ్ చేశారు, ఎన్నికల్లో గెలిచారు. 164 అంటూ ఎన్నికలకు ముందే టార్గెట్ పెట్టుకున్నారు. టార్గెట్ ప్రకారం రిగ్గింగ్ చేసి గెలిచారు. దానికి మోడీ గారి అండదండలు దండిగా ఉన్నాయి. ఇప్పుడు అలానే జమిలీ ఎన్నికలు జరిగినా లేక 2029లోనే ఎన్నికలు జరిగినా వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, ఈసీలను మేనేజ్ చేస్తారు, పోలీసు వ్యవస్థను మేనేజ్ చేస్తారు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేస్తారు. అది ఈవీఎంల ద్వారా జరగని లేదా బ్యాలెట్ బాక్స్ ద్వారా జరగని రిగ్గింగ్ చేస్తారు. 100% గెలుస్తాము అనే నమ్మకం, ధీమా వారిలో ఉంది. అందుకనే ఇటువంటి దాడులకు, దౌర్జన్యాలకు, అక్రమాలకు హత్యలకు, అత్యాచారాలకు పాల్పడుతున్నారు. జగన్ గారు కేవలం 40% ఉన్న ఓటు బ్యాంకుని మాత్రమే నమ్ముకున్నారు, ప్రజలను నమ్ముకున్నారు, సంక్షేమ పథకాలను నమ్ముకున్నారు. కానీ కూటమి నాయకులు అక్రమాలను, అడ్డదారులను, వ్యవస్థలను నమ్ముకున్నారు, వ్యవస్థలను మేనేజ్ చేశారు, అధికారంలోకి వచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 2029 ఎన్నికల్లో ఎలా గెలుస్తారు? ఎలా అధికారంలోకి వస్తారు? కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రాకుండా చూడాలి అని చూస్తున్నారు, లేదంటే భౌతికంగా లేకుండా చేయాలి అని చూస్తున్నారు, రాజకీయ పరంగా అంతం చేయాలని చూస్తున్నారు. అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2029 ఎన్నికల్లో ఎలా విజయం సాధిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు నేను 2029 ఎన్నికల్లో విజయం సాధిస్తాను అని అనుకోవడం అమాయకత్వమే అవుతుంది. ఓటర్లే గెలుపు ఓటములను నిర్ణయిస్తారు అనుకుంటే పొరపాటే అవుతుంది. 2024 నుంచి ఎన్నికల ఫలితాలను ఈవీఎంలు డిసైడ్ చేస్తున్నాయి, ఈసీలు డిసైడ్ చేస్తున్నారు, వ్యవస్థలు డిసైడ్ చేస్తున్నాయి. అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అధికారంలోకి వస్తారు? కానీ జగన్ మాత్రం జగన్ గారి వెంట ఉన్నారనేది వాస్తవం. ప్రజల కూటమికి విజయాన్ని అందించలేదు అనేది కూడా వాస్తవం. ఈవీఎంలను రిగ్గింగ్ చేసి, ట్యాంపరింగ్ చేసి గెలిచారు అనేది వాస్తవం. అందుకే ఈసీ కూడా రీకౌంటింగ్ ఎక్కడా చేయలేదు, రీపోలింగ్ చేస్తానని అంటుంది. ఇదే కూటమి అక్రమంగా గెలిచింది అన్నదానికి నిదర్శనం. కానీ జగన్ గారి వెంట 40% ఓటర్లు ఉన్నారు. వారి భవిష్యత్తు, వారి పిల్లల భవిష్యత్తు జగన్ గారి చేతుల్లో ఉంది. పేద ప్రజల యొక్క భవిష్యత్తుకు, వారి పిల్లల భవిష్యత్తుకు జగన్ గారు బంగారు బాట వేస్తే ఆ బాటను కూటమి నాయకులు ముళ్ళ బాటగా మార్చారు. విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశారు. పేద ప్రజల భవిష్యత్తు కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం ఏది చేస్తే మంచిది అవుతుందో అదే చేయాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, కుట్రలను కుట్రలతోనే అడ్డుకోవాలి, కూటమిని కూటమితోనే అడ్డుకోవాలి. కూటమి మళ్ళీ అధికారంలోకి రాకుండా చూడాలి. అందుకు సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. మంచిని మంచితోనే గెలవాలి, చెడుని చెడుతోనే గెలవాలి. కూటమి ప్రభుత్వాన్ని కూలదోయాలి, కౌరవ సామ్రాజ్యాన్ని అంతం చేయాలి. లేని పక్షంలో కూటమి నాయకులు జగన్ అనే వ్యక్తిని భౌతికంగా లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. విలువలతో కూడిన రాజకీయం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ విలువలకు పాతరేసి వ్యక్తిగత విలువలను కూడా అమ్మకానికి పెట్టి అధికారంలోకి వచ్చింది కూటమిని. అటువంటి దుష్ట చతుష్టయం నుంచి జగన్ గారు తనని తాను కాపాడుకోవాలి, ప్రజలను కాపాడాలి. అందుకు సరైన మార్గాలను ఎంచుకోవాలి, విజయం సాధించాలి.